మీకు మొత్తం కాటన్ టాప్స్ చూపిస్తున్నానండి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి టాప్స్ అన్నీ కూడా మీకు కాటన్ ఉంటుంది, సిల్క్ కూడా ఉంటుంది. అండ్ ప్రతి టాప్కి వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ నేను ఇక్కడ వీడియోలో చెప్తాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చూస్తున్నారు కదా, మీకు స్టిచ్ చేసి మన Handloom Sarees కలెక్షన్స్ స్టిచ్ చేసి విత్ బ్యూటిఫుల్ ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ ఉన్నాయి, ప్యాచ్ డిజైన్స్ ఉన్నాయి విత్ ఫుల్ లెంత్ లైనింగ్లో. సో ఇంత రీజనబుల్ ప్రైస్లో.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు మీకు ఈ వీడియోలో స్పెషల్గా టాప్స్ చూపిస్తున్నానండి. మొత్తం కూడా టాప్సే ఉంటుంది వీడియో మొత్తం కూడా. విత్ ప్రైస్ రేంజ్ ఆఫ్ 350 రూపీస్లోనే మీకు Free Shipping వస్తుంది టాప్స్ అనేది. సో మొత్తం 60 డిజైన్స్ వరకు చూపిస్తున్నాను ఒక వీడియోలో. ఇవన్నీ మీకు వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉందండి. వెబ్సైట్కి వెళ్తే మీకు స్టార్టింగ్లోనే ఈ టాప్స్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. ప్రజెంట్ కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు మొత్తం కాటన్ టాప్స్ చూపిస్తున్నానండి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి టాప్స్ అన్నీ కూడా మీకు కాటన్ ఉంటుంది, సిల్క్ కూడా ఉంటుంది. అండ్ ప్రతి టాప్కి వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ నేను ఇక్కడ వీడియోలో చెప్తాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ సిల్క్ వస్తుంది విత్ ఇన్నర్ లైనింగ్ వచ్చేసి full length lining and beautiful top ఇలా వస్తుంది. అండ్ మీకు ఇవన్నీ ఎక్సెల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ ఎక్సెల్ మాత్రమే ఉంటుంది వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా. అండ్ ఎక్సెల్ అంటే మీకు సైజెస్ అడుగుతున్నారు కదా, మీకు సైజ్ వచ్చేసి 42 ఇంచెస్ వస్తుంది ఎక్సెల్ వచ్చేసి. Price 350 rupees free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. సో ఈ టాప్ వచ్చేసి మీకు కాటన్ వస్తుంది. ఇలాగా మీకు ఫ్రంట్ వచ్చేసి ప్యాచ్ డిజైన్, రిమైనింగ్ అంతా కూడా గ్రీనిష్ షేడ్లో చాలా బాగుంది. ఇలా వస్తుంది. అన్నీ కూడా ఎక్సెల్ సైజేనండి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ గ్రే కలర్ వస్తుంది. సో గ్రే కలర్ మీకు లైనింగ్ కూడా చూడండి. సో ఇన్నర్ లైనింగ్ ఇలా వస్తుంది. అండ్ కాటన్లోనే ఉందండి. సో మీకు వాష్ చేసే కొద్దీ ఫ్యాబ్రిక్ అనేది స్మూత్ వస్తుంది. వాష్ చేస్తూ ఉంటే ఫ్యాబ్రిక్ సాఫ్ట్ అవుతుంది. ఇలా వస్తుంది గ్రే కలర్లో. And cotton fabric with beautiful top అండి. ఇవన్నీ కూడా ఒక టాప్ అని కాదండి, వీడియోలో చూపించే ప్రతి టాప్ కూడా 350 రూపీస్కే మీకు Free Shipping వస్తుంది. అండ్ మీరు ఆర్డర్ చేసే ముందు మీకు ఒకవేళ డౌట్ ఉన్న ఫ్యాబ్రిక్ గురించి కానీ, ఇంకా ఎనీ కేస్ ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కానీ మాకు మెసేజ్ చేసి మీరు బిఫోర్ ఆర్డర్ చేసే ముందే కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ చేయొచ్చు. ఎల్లో కలర్లో ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న టాప్స్ అనేవి మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ ఈ టాప్ ఫోటో తీసి స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి.
అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ టాప్. సో ఈ టాప్ కూడా చూడండి మీకు. సో ఈ టాప్కి వచ్చేసి మీకు సో లైనింగ్ ఉంటుంది. సో లైనింగ్ మాత్రం అన్నిటికీ ఉంటుంది మ్యాక్సిమం. మీరు ఒకవేళ మీకు కన్ఫర్మేషన్ కావాలన్నా సో ఆర్డర్ ప్లేస్ చేసే ముందు లైనింగ్ ఫోటో కావాలి అన్నా కానీ సో ఫోటో కూడా సెండ్ చేస్తాం, లేదా చెక్ చేయమన్నా మేము చెక్ చేసి ప్యాక్ చేస్తామండి. సో బిఫోర్ ఆర్డర్ చేసే ముందు మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు డీటెయిల్స్ అన్నీ. ఇంత రీజనబుల్ ప్రైజెస్లో ఇంత బ్యూటిఫుల్ టాప్స్ కేవలం మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే మీకు ఉంటుంది. ఇవన్నీ కూడా మన handloom sarees collections with tag కూడా మీరు చూడొచ్చు, MHL ఉంటుంది. Mana handloom sarees pure cotton collections ఇవన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ వస్తుంది. ఇలాగ వీడియోలో మీకు silk fabric, cotton fabric 2 items ఉంటాయండి. సో మీరు చెక్ చేసి ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. అండ్ మీకు వెయిట్ మాత్రం ఉండదు, చాలా లైట్ వెయిట్లో వస్తున్నాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ మర్చిపోవద్దండి. ఈ కలెక్షన్ అంతా మీరు వాట్సాప్ నుంచి ఆర్డర్ చేయొచ్చు, లేదా వెబ్సైట్ ఉంది కదా, మన వెబ్సైట్కి వెళ్ళి డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ప్రతి లెంత్ కూడా మీకు సో మెజర్మెంట్ అనేది టాప్ మెజర్మెంట్ XL size మాత్రమే ఉంటుంది. సో XL అంటే 42 ఇంచెస్. మీకు ఇంకా XXL size కావాలి are 3XL size కావాలి, L size కావాలన్నా కానీ మన దగ్గర ఉంటాయండి. బట్ ఈ కలర్స్ ఉండవు, వేరే కలర్స్ ఉన్నాయి. వీడియోలో చూపించేది మీకు ఒక్క సైజే. మీకు ఎల్లో కావాలన్నా 2XL 3XL కావాలన్నా మీకు ఫొటోస్ పంపిస్తాము. ఇవన్నీ సింగిల్ టాప్ కూడా మీకు షిఫ్ట్ చేస్తామండి. ఇప్పుడు సింగిల్ టాప్ కూడా మీకు ఇండియాలో ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలి, ఎక్కువ తీసుకోవాలనుకుంటున్నారు షాప్కి, మీకు హోల్సేల్గా కావాలన్నా సప్లై చేస్తాము. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఇంకొక beautiful top with grey colour cotton top వచ్చింది, ఇలా వస్తుంది విత్ బ్యూటిఫుల్ ప్యాచ్ డిజైన్తో. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్. సో ఇది మీకు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఇలా వస్తుంది. అండ్ మీకు లైనింగ్ కూడా చూడండి, ఫుల్ లెంత్ లైనింగ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే సేమ్ మీకు ప్యాచ్ డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి. ప్యాచ్ మాత్రం ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, ఇలా వస్తుంది. ఇవి మీరు డైలీ వేర్ కన్నా యూస్ చేయొచ్చండి. డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయి. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, 350 రూపీస్కే విత్ ఫ్రీ షిప్పింగ్లో. అండ్ డైలీ వేర్కి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటాయండి. సో మంచి డిజైన్స్ ఉన్నాయి, మన కలెక్షనే కాబట్టి డిజైన్స్ అనేది చాలా సెలెక్టెడ్ డిజైన్స్, మంచి డిజైన్స్ చేపిస్తాము. విత్ మీకు క్వాలిటీ ఏదైతే ఉంటుందో స్టిచ్చింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మీకు పోవడం అంటూ ఏముండదండి. కలర్స్ కూడా మీకు గ్యారంటీ ఉంటాయి. ఇవన్నీ కూడా విత్ మిర్చి రెడ్ కలర్లో వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి టాప్ మీకు క్లియర్గా చూపిస్తాను, సో మీకు క్లియర్గా అర్థమవుతుంది. And pink colour, so pink colour cotton అండి. ఇది మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ విత్ చూడండి ఇన్నర్ లైనింగ్ ఇలాగా. సో లుకింగ్ మాత్రం ఇలా వస్తుంది. విత్ ఎంబ్రాయిడింగ్ మీకు ఫ్రంట్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. సో ఇంకో బ్యూటిఫుల్ టాప్ ఇలా ఉంటుంది. అండ్ పింక్ కలర్లోనే ఇంకొకటి. సో మీకు ఈ టాప్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది క్లియర్గా ఫొటోస్లో ఉంటుంది మన దగ్గర. సో ఒకవేళ మీకు క్లియర్ డిజైన్ అర్థం కావాలంటే ఫొటోస్లో మీకు వియర్ చేస్తే ఎలా ఉంటుందో డీటెయిల్గా ఉంటుంది, మీరు చెక్ చేయొచ్చు ఫొటోస్లో. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ చూడండి, ప్యాచ్ డిజైన్తో వచ్చింది with 3 beautiful patches on top. మీకు బాటమ్ మీకు టాప్లో వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ కలర్స్ మాత్రం ఈ కలర్ రాలేదు అనడానికి లేదండి, టాప్లో ప్రతి కలర్ మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ వీడియో రిలీజ్ చేశాక కొన్ని టాప్స్ అనేవి కొన్ని కలర్స్ ఎగ్జాక్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, స్టాక్ అయిపోయే ఛాన్స్. మీరు వీడియో చూసినప్పుడే మీకు కలర్స్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకో colour dark orange colour with green colour మీకు బాటమ్ అండ్ హ్యాండ్స్ కూడా గ్రీన్ కలర్ ప్యాచ్ వచ్చింది, ఇలా ఉంటుంది. పైపింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మన Handloom Sarees కలెక్షన్ ఈ రోజు మీకు చూపిస్తున్న డిజైన్స్. అండ్ టుమారో మీకు వీకెండ్ స్పెషల్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. Pochampally designs, own manufacturing, Mana Handloom Sarees designs కూడా ఉన్నాయి. మెటీరియల్స్ కావాలన్నా కానీ మీకు ఫొటోస్ సెండ్ చేస్తాము. మ్యాంగో ఎల్లో కలర్, సో చాలా క్లాసిక్ కలర్ ఇది, విత్ గ్రే కలర్ మీకు ప్యాచ్ అనేది ఇచ్చారు, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్. సో ప్రతి సైజ్ కూడా ఎక్సెల్లో మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా మీరు షాప్ దగ్గర కూడా రావచ్చండి. షాప్ దగ్గరకు వచ్చి టాప్స్ కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీరు క్లియర్గా షాప్ దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు. భవన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. ఒకవేళ మీకు షాప్ అడ్రస్ తెలియకపోతే వాట్సాప్లో మాకు మెసేజ్ చేస్తే మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా షేర్ చేస్తాము. గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మీరు యూజ్ చేసి డైరెక్ట్గా షాప్ దగ్గరికి రావచ్చండి. ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ విత్ మీకు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇది పింక్ షేడ్లో ఇలాగా. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్. సో కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రీనిష్ షేడ్ అండి. సో గ్రీన్ కలర్ విత్ మీకు యాష్ కలర్లో, గ్రే కలర్లో మీకు ప్యాచ్ ఉంటుంది. మీరు కనుక దగ్గరలో మన షాప్కి దగ్గరలో కనుక మీ లొకేషన్ ఉంటే ఖచ్చితంగా షాప్ విజిట్స్ ఒకసారి చేయండి. షాప్కి వచ్చి శారీస్ కానీ, బ్లౌజ్ పీసెస్ కానీ, మెటీరియల్స్ కానీ, ఆర్ టాప్స్ కానీ డైరెక్ట్గా షాప్లోనే తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక beautiful designs. So dark sky blue colour వచ్చింది విత్ 350 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో. అండ్ ఇంకొక కలర్ అండి. సో ఇది మీకు కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది విత్ పర్పుల్ షేడ్లో వచ్చింది. కలర్స్ కూడా మ్యాక్సిమం మేము మీకు వీడియోలోనే చెప్తున్నామండి. ఇన్ కేస్ మీకు కలర్ కన్ఫర్మేషన్ కావాలన్నా ఫొటోస్ పంపిస్తాము. ఆ డీటెయిల్గా మీరు మాన్యువల్గా మెసేజ్ చేసి కూడా తెలుసుకోవచ్చు. విత్ ఉల్లి పొట్టు కలర్ వస్తుందండి ఇది, lavender colour. So lavender colour చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఇలా ఉంటుంది. Orange colour combination with beautiful top ఇలా వస్తుంది. అండ్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి ఇది, మీకు పింక్ షేడ్లో వచ్చింది, పింక్ షేడ్లో ఇలా వస్తుంది. ఇవి మీకు వెయిట్ కూడా ఏమి ఉండదండి, ఈజీగా క్యారీ చేయొచ్చు, కంఫర్ట్ ఉంటుంది, పర్పుల్ షేడ్లో ఇలా వస్తుంది. And with parrot green shade. And చూడండి మొత్తం కూడా వీవెన్ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా. అండ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండ్ మీకు బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వస్తుంది. And patch design beautiful elephant ఇచ్చారు విత్ మీకు కలనేత కాంబినేషన్ అయితే ఫ్యాబ్రిక్ డబుల్ కలర్ థ్రెడ్స్ వస్తున్నాయండి. Emerald green with dark blue షేడ్లో. అండ్ ఇందులోనే మీకు ఇంకొక beautiful purple shade with XL సైజులో మీకు ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ షేడ్ అండి. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది, కాటన్లో వస్తుంది. And sky blue colour shade, cotton fabric. And మీకు లైనింగ్ కూడా మళ్ళీ చూపిస్తానండి, ప్రతిదానికి మీకు లైనింగ్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మీకు స్టిచ్ చేసి మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ స్టిచ్ చేసి విత్ బ్యూటిఫుల్ ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ ఉన్నాయి, ప్యాచ్ డిజైన్స్ ఉన్నాయి విత్ ఫుల్ లెంత్ లైనింగ్లో. సో ఇంత రీజనబుల్ ప్రైస్లో 350 రూపీస్ ప్రైస్లోనే మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే మీకు ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో చాలా సింపుల్గా బాగుందండి. And yellow colour, yellow colour ఎవరైనా బాగా ఇష్టపడుతున్నట్టయితే మీరు చెక్ చేయొచ్చు, కాటన్లో మాత్రమే ఉంటుంది ఇది, ఇలా వస్తుంది. పర్పుల్ షేడ్, సో చాలా డీసెంట్గా ఉన్నాయండి టాప్స్ మాత్రం. అండ్ మర్చిపోవద్దండి, ఖచ్చితంగా వీకెండ్ స్పెషల్ టుమారో మీకు మెటీరియల్స్ కూడా రాబోతున్నాయి. మెటీరియల్స్ కూడా మీరు చెక్ చేయండి, కావాలంటే మీరు డైరెక్ట్గా మెటీరియల్స్ కూడా తీసుకోవచ్చు. మంచి కలెక్షన్స్ ఉంది టుమారో కలెక్షన్స్లో కూడా. And green shade with silk fabric వస్తుంది. మీరు ఆర్డర్ చేసే ముందు కన్ఫామ్గా ఫ్యాబ్రిక్ తెలుసుకోండి, మీకు కాటన్ ఆర్ సిల్క్ అనేది తర్వాత ఆర్డర్ చేయొచ్చు. అండ్ కాటన్ ఫ్యాబ్రిక్లో పర్పుల్ షేడ్లో విత్ ఎంబ్రాయిడింగ్ డిజైన్. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful top. So చూడండి ఎంత బాగుందో, కొంచెం సీ బ్లూ షేడ్ అయితే వచ్చింది. సో టాప్ వచ్చేసి వీటి ప్రైజెస్ కూడా all over India 350 rupees free shipping అనండి. సో చూస్తున్నారు కదా ఇంత బ్యూటిఫుల్ టాప్స్ ఇంత రీజనబుల్ ప్రైస్లో. సో మిస్ కాకుండా ఇప్పుడే సెలెక్ట్ చేయండి, మర్చిపోవద్దు. మన దగ్గర L, 2XL, 3XL size కూడా అవైలబుల్ ఉన్నాయి. Thanks for watching.